నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీను చీఫ్ ఇంజనీర్ వరప్రసాదరావు, ఎస్సీ దేశ్ నాయక్ సందర్శించారు. బ్యారేజీ వద్ద పెండింగ్లో ఉన్న పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ పనులకు సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సూచించారు. బ్యారేజీ వద్ద బ్యాలెన్స్ పనులన్నీ పూర్తి చేసేందుకు చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఈలు అనిల్ కుమార్ రెడ్డి, నాగరాజు, డీఈలు విజయరామిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, పెంచలయ్య, ఏఈలు వినయ్, మల్లికార్జున, కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.
సంగం బ్యారేజీ కంప్లీట్ అయింది, కానీ కొన్ని ఫినిషింగ్ వర్క్స్, కొన్ని బ్యాలెన్స్ వర్క్లు ఉన్నాయి. అవన్నీ చూసి గవర్నమెంట్కు అంచనాలు పంపించడం కోసం ఈరోజు సంగం బ్యారేజీ ఇన్స్పెక్షన్కు రావడం, ఎస్సీ గారితో కలిపి, ఎస్సీ అండ్ ఈ గారితో కలిపి ఇన్స్పెక్షన్కు రావడం జరిగింది. సో అన్ని బ్యాలెన్స్ వర్క్లు, ఇంకా ఏమన్నా అవసరమైన వర్క్లన్నీ కూడా ఈ సంవత్సరం ప్రపోజల్ పంపించి చేసి దీన్ని కంప్లీట్ షేప్లో చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం. పంపించినాము. తర్వాత ఈ లైనింగ్లు, బ్యాలెన్స్ లైనింగ్లు అవన్నీ కూడా అంచనాలు పంపించినాం గవర్నమెంట్కు. అప్రూవ్ ఆమోదం కోసం వెయిట్ చేస్తున్నాం. అన్ని నెససరీ వర్క్లు అంటే ఏవైతే తప్పనిసరిగా కావాలనో అవన్నీ కూడా చేస్తాం. అవును, ఘాట్లు కూడా ఘాట్లు కూడా ఇంక్లూడ్ చేసినాం ఇంక్లూడ్ చేసినాం దాంట్లో ఘాట్లు కూడా ఉండాల్సిందే, ఎందుకంటే ఇంత మంచి స్ట్రక్చర్ కట్టి.
అంటే మా
Hi Nellore, please subscribe to N three T V.
మా పెద్దాయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జిల్లా అభివృద్ధి ప్రదాత, సేవా తత్పరులు, ఆపదలో ఉన్నవారికి నేనున్నానంటూ ముందుకొస్తూ మెట్ట ప్రాంతాల ప్రజల దాహార్తి తీరుస్తూ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని దైవ కార్యక్రమాలు నిర్వహిస్తూ మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ విపిఆర్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మా పెద్దాయన నెల్లూరు ఎంపీ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలని కోరుకుంటూ మీ హార్ట్ కోర్ ఫ్యాన్స్. మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
జన్మదిన శుభాకాంక్షలు. పేద ప్రజల ఆశాజ్యోతి, నిరంతరం ప్రజాసేవకే అంకితమైన నాయకుడు, జలప్రదాత, నిస్వార్థ సేవకుడు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ జమ్మల్ల కార్తిక్ యాదవ్, జమ్మల్ల వినోద్ యాదవ్, మేకల లోకేష్ యాదవ్.